పదవి విరమణ చేసినా గానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు కాకాని హెచ్చరిక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాటలు విని అవినీతికి వత్తాసు పలుకుతున్న అధికారులను ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టేది లేదని పదవి విరమణ చేసినా గాని వాళ్లని జైలుకు పంపడం ఖాయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు నగరంలోని వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో మైనింగ్ మాఫియా బ్యాచర్ రెచ్చిపోతున్నట్టు కాకాని అన్నారు విచ్చలవిడిగా ప్రభుత్వ సొమ్ము దోచేస్తున్నారన్నారు వెంకటాచలం మండలంలో కోట్ల రూపాయల విలువ చేసే గ్రావెల్ మాయం అయిపోయిందన్నారు చివరికి కోట మండలంలో ఉండే ప్రభుత్వ భూముల్లో సిలికాన్ కూడా అమ్ముకుంటున్నారని దీనికి అధికారులు పలుకుతున్నారని వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం విచారించి ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకుంటామన్నారు ఒకవేళ అధికారులు మేము రిటైర్మెంట్ అయిపోయాం కదా అని అనుకుంటారేమో పదవి విరమణ చేసినా గానీ వాళ్ళని జైలుకు పంపుతామని కాకాని హెచ్చరించారు మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై కాకాని గోవర్ధన్ రెడ్డి మరొకసారి తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు గట్టిగా ఫ్యాన్ ఐదులో పెడితే ఎగిరిపోయేవాడు కూడా మాట్లాడుతున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ ఐదులో పెడితే మనిషి ఎగిరిపోతాడు ఇద్దరు పట్టుకొని ఉండాలి పక్కన గట్టిగా రెట్టలు అటువంటి వాడు అన్ని పొమ్ములు అయితే ఏగులి పొమ్మాలిందని నిన్న చంద్రమోహన్ స్టేట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అక్క అసలు జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి పనికొచ్చేటువంటి వాళ్ళ తమ వ్యాపారాలు తమరు చేసుకోండి ఎక్కడ పడితే అక్కడ గ్రావెల్ వాడడం మళ్ళా ఆ గ్రావెలు కనపడకుండా ఏడన్నా కేసులు పెడతారేమో మళ్ళా నేను పెట్టినట్టుగా నేను చెప్పి చెత్తా చెత్తాలతో దాన్ని పూర్తి చేయడం ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ గ్రావెల్ వ్యాపారం అంతా కాకుండా మండలం పోయాడు కర్రలపూడికి పోయాడు అక్కడ ఏపీఐసి వాళ్ళని బెదిరించి ఆ ఏపీఐసి ల్యాండ్ తీసుకొని సిరి పేరు కూడా ఏంటంటే సిరి రావాలని చెప్పి చెప్పి సిరి పేరుతో ఒక కంపెనీ పెట్టి అక్కడ తమ వ్యవహారం తమ దందం మొదలుపెట్టారు దానికి సంబంధించినటువంటివి తెచ్చుకున్నారు దాని మీద ఏపీఐసి ల్యాండ్స్ అని చెప్పి ఏపీఐసి ఒక పక్క చెప్తుంటే కోట మండలానికి సంబంధించినటువంటి భూముల్లో ఆ భూములకు సంబంధించి కృష్ణపట్నం చెక్ వాళ్ళు వచ్చి మాది ఇది అని చెప్పి చెప్పని ఆ టెక్నోపార్క్ వాళ్ళు వచ్చి మాది అని చెప్పి చెప్పిన వాళ్ళు చెప్తుంటే ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళని బెదిరించి తీసుకొచ్చి ఈరోజు ఒకే విషయం దానిలో గనక సిలికా క్వారింగ్ జరిగింది అంటే మైనింగ్ అధికారులు వెళ్ళకపోవడం కాదు జైలుకి పోతారు జైలులో మగ్గిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రభుత్వ భూమిలో ఏదో విధంగా అనుమతులు తీసుకొచ్చి మేము దాన్ని నా ప్రభుత్వం ఉంది కాబట్టి కుటుంబ ప్రభుత్వంలో ఏది పెట్టినా స్కామ్లే అందులో భాగంగా ఒకటి తెచ్చుకోవడం దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము ఎత్తామంటే నువ్వెలాగూ జైలుకి పోతావు నీకు సహకరించినటువంటి వ్యక్తులు దాని మీద ఒక పార్ట్నర్షిప్ రాసి ఆ పార్ట్నర్షిప్లో భాగాలు పెట్టి వాళ్ళందరికీ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి ఏపీఐసీకి సంబంధించినటువంటి దాని మీద హైకోర్టులో రిట్ ఉంటే ఆ హైకోర్టులో రిట్ను కూడా లెక్క చేయకుండా దాని మీద ఒక లెటర్ రాశాడు ఆయన పాప ఆర్డర్లో ఇది హైకోర్టు రిట్కు లోబడి ఉంటుందని చెప్పి చెప్పి ఈయన దాని మీద శిలికా ఎత్తడం మొదలుపెట్టి హైకోర్టు తీర్పు ఎప్పుడో వస్తే హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎవరి దగ్గర వసూలు చేయాలి ఎత్తినటువంటి శిలికా ఏ ఉద్దేశంతో మామూలుగా మీరు పర్మిట్స్ ఇస్తారు ఏ విధంగా మీరు పర్మిట్స్ ఇస్తారు ఎంత ధైర్యం ఉంది మీకంటే మీరు జైలుకి పోవడానికి కూడా సిద్ధమైపోయారేమని చెప్పి మైనింగ్ శాఖ అధికారులు అనుకోవాల్సినటువంటి పని నేను చెప్తున్నా ఎక్కడైతే ఈ జిల్లాలో మైనింగ్ సంబంధించినటువంటి అక్రమాలు జరుగుతున్నాయో ఒక్కటి కూడా విడిచిపెట్టేది ఉండదు మైనింగ్ శాఖ అధికారులు అనుకోవచ్చు ఆ ఈరోజు ఈ ప్రభుత్వం ఉందిలే మనం ఏదో అయిపోతుంది కొంతమంది మేము రిటైర్డ్ అయిపోతామని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరలా చెప్తున్నా పదవీ విరమణ చేసిన తర్వాత కూడా మీరు తప్పించుకోలేరు గుర్తుంచుకోండి కాబట్టి వీళ్ళ మాటలు విని మీరు విచ్చలవిడిగా మైనింగ్ చేస్తుంటే మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఈరోజు వెంకటాచలం చుట్టూ అయిపోయి కోట్లాది రూపాయలు గ్రావెలు ఎత్తేస్తే దానికి సంబంధించి ఆ గ్రావెల్ బయటపడుతుందని చెప్పి ఇప్పుడు మనం జైలుకి పంపించినట్టే పాపం చేయిన దానికి జైలుకి పంపించాం చేసి జైలుకి పోవాల్సి వస్తుందని చెప్పి ఆ భయం వెంటాడుతుంది కాబట్టి దాన్ని మొత్తం చెత్తా చదారంతో నింపేసేటువంటి పరిస్థితి జేసీబీలు పెట్టి నెల్లూరులో అలీపురం దగ్గర ఉండేటువంటి చెత్త అంతా తీసుకెళ్ళి ఎంత సుగుమైనటువంటి పనులు చేసేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తేటువంటి శక్తి స్థాయి ఉందని నీ కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు నువ్వు తమ వ్యాపారాలు చేస్తున్నారు ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్లో తేకు చెట్లు కొట్టేయడం దగ్గర నుంచి పట్టాభూముల్లో టేకు చెట్లు కొట్టడం ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా పోయింది ఎక్కడెక్కడ ఉంటే వ్యాపారస్తులకు సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్లో నీకు సంబంధించినటువంటి వాళ్ళు ఆయిల్ తీసేసి వాళ్ళ మీద దాన్ని తీసుకెళ్లి పాప మనుబోల హైవే పక్కన దూసేసి ప్రమాదవశాత్తు పడిపోయిందని చెప్పి చెప్తే ఆ ఆయిల్ ట్యాంకర్ వాళ్ళు చూస్తే అయ్యేది ఇంట్లో ఆయిల్ ఏదో ట్యాంకర్ తోసిపోయారని చెప్తున్న ఆయిల్ ఏమైపోయింది అంటే దానికి సమాధానం లేదు ఎప్పుడన్నా ఇంత గలీజు పనులు ఈ జిల్లాలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ జరిగా మళ్ళీ నీ బ్రతుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి పేరు ఉచ్చరించేటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోయినటువంటి వాడి ఏదో మన గాలిలో గెలిచి ఉండొచ్చు గెలిచిన మైనే ఏదో నేను చాలా వీరుడిని బలాఢుడిని పెద్ద కటౌట్ కలిగినటువంటి వాడిని అని చెప్పి చెప్పనుకొని నీకు ఆలోచనకు మించి స్థాయి శక్తికి మించి మాట్లాడేటువంటి మాటలు సరైనటువంటివి కాదు ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో మీ అందరికీ బుద్ధి చెప్తారు ఒక ఫ్యాన్స్ అయిపోయింది ఫ్యాన్సీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు పడతాయి ఎందుకంటే చంద్రబాబుకు ఒక బలహీనత ఉంది ఆ బలహీనత ఏంది జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా తిడితే వాళ్ళని హక్కుని చేర్చుకుంటాడు వాళ్ళకి పదవులు ఇస్తాడు ఈళ్ళకు ఒక చంద్రబాబు నాయుడు బలహీనత తెలుసు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయి ఈ బలహీనలు బలహీనల మధ్య కుదిరేటువంటి బలమైనటువంటి ఒప్పందం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయనేటువంటి ఒక ఒప్పందం ఉంది కాబట్టి అది దాన్ని అనుసరించి దానికోసం రాబోయేటువంటి రోజుల్లో ఏదో కేబినెట్లో మార్పులు చేర్పులు వస్తాయి కాబట్టి నేను గట్టిగా మాట్లాడితే నాకేదో అవకాశం ఉంటుందని చెప్పి ఒకరి మీద ఒకరు పోటీ పడి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటువంటి స్థాయి శక్తి ఈ మాట్లాడేటువంటి వాడికి ఎవ్వరికీ లేదనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటే మంచిది కాబట్టి మీరు మీరు మీ నోరు అదుపులో పెట్టుకుని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడడం తప్ప మీ స్థాయిని మించి మాట్లాడడం సరైనటువంటిది కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా తప్పనిసరిగా మరలా మరలా చెప్తున్నాం తప్పనిసరిగా నిన్న మా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలందరి ఆధ్వర్యంలో అన్నదాత పోరు విజయవంతం చేసినందుకు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఇతర నాయకులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతాంగానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ యూరియా పంపిణీలో కానీ రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోళ్ళలో కానీ నిన్నటితో మా పోరాటం ఆగదు ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తాం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం ఈ ప్రభుత్వం మెడలు ఉంచైనా సరే రైతులకు అన్ని విధాల అండగా నిలబడి రైతులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో అన్ని రకాలైనటువంటి చర్యలు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం